శీర్షిక: మాయాజాల చెట్టు. పర్వతాల మధ్య ఓ ఊరుండేది. ఆ ఊరిలో అడవిలో ఒక వింత చెట్టు ఉండేది. ఆ చెట్టు సంవత్సరమంతా బంగారాకులతో మెరుస్తూ ఉండేది. చల్లని రాత్రుల్లో అది మృదువుగా పెదవి విప్పి మాట్లాడుతుందంటూ ఊరంతా కథలు చెబుతుండేవారు. అందుకే దాన్ని మాయాజాల చెట్టు అంటారు. అందరికీ అది ఊహ కలిగించే కథే అనిపించేది. కాలం గడిచిన కొద్దీ చెట్టుని గమనించేవారు తగ్గిపోయారు. కానీ ఓ చిన్న బాలుడు మాత్రం అదే ఆశతో వెళ్ళాడు. అరుణ్ అనే 10 ఏళ్ల బాలుడు తన తల్లితో కలిసి ఉండేవాడు. తల్లి తీవ్రమైన అనారోగ్యంతో మంచాన పడిపోయింది. మందులు పనిచేయకపోయాయి. కానీ తల్లి చెప్పే కథల్లో మాత్రం ఈ రోజు మిస్ అవ్వేవి కాదు. ముఖ్యంగా మాయాజాల చెట్టు గురించేది. ఒకరోజు ఉదయం అరుణ్ ఓ చిన్న సంచి తీసుకున్నాడు. అందులో ఒక గుళిక రొట్టె, ఒక దుప్పటి, ఇంకా తన తల్లి నవ్వుతున్న చిత్రం వేసిన ఒక చిత్రాన్ని పెట్టాడు. తల్లి నవ్వును తిరిగి చూడాలన్న ఆశతో అడవిలోకి నడిచి వెళ్ళాడు. ప్రయాణం. అడవి చీకటి, శబ్దాలతో నిండినది. అయినా అరుణ్ భయపడలేదు. ఓ చిన్న పిట్టను కూడా చేర్చాడు. చిక్కుకుపోయిన ఎలుకను విడిపెట్టాడు. ఆకలితో వణికిన నక్కకు తన రొట్టెను పంచాడు. అడవి అరుణ్ మంచితనాన్ని గుర్తించింది. కొంతసేపటికి అతను చూశాడు. చెట్టు, మాయాజాల చెట్టు నిజంగా అక్కడే ఉంది. బంగారు ఆకులతో మెరిసిపోతూ నిశ్శబ్దంగా నీళ్ళుగా నిలబడి ఉంది. కోరిక. అరుణ్ దగ్గరికి వెళ్ళి తన తల్లి నవ్వుతో కూడిన చిత్రాన్ని చెట్టు వద్ద పెట్టాడు. నాకు సంపద అవసరం లేదు, నా అమ్మ నవ్వాలని ఉంది, దయచేసి సహాయం చేయండి అన్నాడు. అప్పుడు ఈ చెట్టు ఆకులు అలవరిచినట్టు శబ్దం చేశాయి. ఒక వెలుగు చుట్టూ వ్యాపించింది. ఆ చిత్రం మెరిసి గాలిలో తేలింది. అది ఒక వెలుగు ఆకుగా మారి అరుణ్ చేతిలోకి వచ్చింది. ఓ స్వరమొచ్చింది, మంచితనమే మాయకు మార్గం. తిరిగొచ్చిన తర్వాత అరుణ్ ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అతను అందించిన వెలుగు ఆకు తల్లి చేతికి పెట్టాడు. ఆ వెలుగు ఆమె శరీరమంతా వ్యాపించింది. ఆమె కళ్ళు తెరిచింది, నవ్వింది. ఆ నవ్వే అతను చిత్రంలో వేసిన నవ్వే. ఆ రోజు నుండి వారింట్లో ఆరోగ్యం, ఆనందం, వెలుగు పుట్టింది. ఊరంతా ఆశ్చర్యంతో చూసిందా. మార్పు. అరుణ్ కథ వినగానే ఊరివారి చెట్టుని మళ్ళీ దర్శించసాగారు. కానీ ఈసారి వారు కోరికల కోసం కాదు, కృతజ్ఞతతో పాటలు పాడేందుకు, గీతలు రాయేందుకు, చిన్న చిన్న కానుకలు ఇచ్చేందుకు. చెట్టు మెరిసిపోయింది. రంగురంగుల ఆకులు కొత్త కొమ్మలు మొలిచాయి. చెట్టు తేజస్సు పెరిగింది. మొత్తం ఆ చెట్టు ఇప్పటికీ ఉంది అంటారు. మంచి మనసుతో వెళ్ళిన వారికి అది నెరవేరిన కోరికల రూపంగా తిరిగి వస్తుందట. కానీ ఆ కోరిక మంచితనంతో నిండినదిగా ఉండాలి.